సైబర్ నేరగాళ్లు డెలివరీ ఏజెంట్స్గా నటిస్తూ బాధితులకు ఫోన్లు చేస్తున్నారు. పార్సెల్ డెలివరీలో ఏదో సమస్య ఉందని లేదా అడ్రస్ వెరిఫికేషన్ కావాలని నమ్మిస్తూ ఉంటారు. ఆ సమస్యను పరిష్కరించడానికి ఫోన్లో యూఎస్ఎస్డి కోడ్ డయల్ చేయమని కోరుతూ ఉంటారు. మీరు ఆ కోడ్ను డయల్ చేసిన మరుక్షణమే మీ ఫోన్కు రావాల్సిన కాల్స్ అన్నీ రహస్యంగా స్కామర్ల నెంబర్కు ఫార్వర్డ్ అయిపోతాయి. నేరగాళ్లు చాలా గౌరవంగా, అత్యవసరంగా మాట్లాడుతూ మిమ్మల్ని నమ్మిస్తారు. సాధారణంగా star twenty one star hash, star four zero one star hash, star sixty one hash ఇలాంటి కోడ్లను డయల్ చేయమని చెప్తూ ఉంటారు. ఇవి టెలికాం నెట్వర్క్లో కాల్ ఫార్వర్డింగ్స్ను యాక్టివేట్ చేసే కోడ్స్. కాల్ ఫార్వర్డింగ్ యాక్టివేట్ అయిన తర్వాత మీ బ్యాంక్ లావాదేవీలకు లేదా సోషల్ మీడియా అకౌంట్స్కు వచ్చే వాయిస్ ఓటీపీలు, వెరిఫికేషన్ కాల్స్ అన్నీ నేరుగా హ్యాకర్స్కే వెళ్తూ ఉంటాయి. దానివల్ల వారు మీ బ్యాంకు ఖాతాల నుంచి డబ్బు దొంగలించడం చాలా సులభమైపోతుంది. మీరు స్కామ్ బారిన పడ్డారని గుర్తించడం ఎలా? మీ ఫోన్కు వచ్చే కాల్స్ హఠాత్తుగా తగ్గిపోవడం, ఎవరైనా మీకు ఫోన్ చేస్తే అన్రీచబుల్ అని రావడం, బ్యాంక్ లేదా ఇతర సర్వీసుల నుంచి రావాల్సిన ఓటీపీ కాల్స్ రాకపోవడం, ఫోన్ స్క్రీన్ పై కాల్ ఫార్వర్డింగ్ యాక్టివ్ అనే నోటిఫికేషన్ కనిపించడం. వీటిని పరిష్కరించుకునేందుకు అన్ని ఫార్వర్డింగ్స్ రద్దు చేయండి. మీ ఫోన్లో వెంటనే double hash double zero two hash dial చేయండి. ఇది అన్ని రకాల కాల్ ఫార్వర్డింగ్స్ను రద్దు చేస్తుంది. అపరిచితుల మాటలు నమ్మకండి. డెలివరీ ఏజెంట్స్ లేదా కస్టమర్ కేర్ ప్రతినిధులమని చెప్పి ఎవరైనా కోడ్స్ డయల్ చేయమంటే అసలు చేయకండి. ఏవైనా సమస్యలు ఉంటే అధికారిక యాప్స్ లేదా వెబ్సైట్స్ ద్వారా మాత్రమే పరిష్కరించుకోండి. అలాగే కాల్ ఫార్వర్డింగ్ సెట్టింగ్స్ చెక్ చేయండి. తరచుగా మీ ఫోన్ సెట్టింగ్స్లో కాల్ ఫార్వర్డింగ్ ఆప్షన్ను తనిఖీ చేస్తూ ఉండండి. అలాగే అక్కడ మీకు తెలియని నెంబర్ ఏదైనా ఉంటే కనుక వెంటనే తొలగించేసేయండి. సైబర్ క్రైమ్ జరిగితే వెంటనే వన్ నైన్ త్రీ జీరో నెంబర్కు కాల్ చేయండి లేదా cyber crime dot gov dot ఇన్లో ఫిర్యాదు చేయండి. అనుమానాస్పద లావాదేవీలు జరిగితే వెంటనే బ్యాంకుకు సమాచారం అందించి కార్డ్స్ను బ్లాక్ చేయండి. మీ డివైస్ సెక్యూరిటీని చెక్ చేసుకోండి. ముఖ్యమైన పాస్వర్డ్స్ను మార్చేయండి. ప్రభుత్వం ఇటువంటి యుఎస్ఎస్డి ఆధారిత కాల్ ఫార్వర్డింగ్స్ను నిలిపివేయాలని ఆదేశించినప్పటికీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఇవి ఇంకా వర్క్ చేస్తున్నాయని, కాబట్టి వినియోగదారులే అప్రమత్తంగా ఉండాలని నిపుణులు సైతం హెచ్చరిస్తున్నారు.